హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఒక very very special and very healthy laddu recipe చూడబోతున్నాము. దానికోసం ఫస్ట్ ప్యాన్లో నువ్వులు వేసి అవి చిటపటమనిన తర్వాత పక్కకు తీసేసుకోండి. అదే ప్యాన్లో పుట్నాలు కూడా వేసుకొని వాటిని కూడా కొంచెం రోస్ట్ చేసుకొని పక్కకు తీసేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరిని మిక్సీలో కానీ తురిమింది కానీ వేసుకొని దాన్ని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఫ్రై చేసుకున్న వాటన్నిటికీ 1 కప్ రోస్టెడ్ పీనట్స్ని యాడ్ చేసి వాటిని కూడా మిక్సీ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఈలోపు కొబ్బరి ఫ్రై అయిపోయి ఉంటుంది. దాంట్లో బెల్లం కూడా యాడ్ చేసుకుని బెల్లం కరిగే టైంలో యాలకులు కూడా యాడ్ చేసేసి బెల్లం అంతా మంచిగా కొబ్బరిలో కలిసిపోయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసుకున్నది ఉంది కదా, నువ్వులు పప్పులన్నీ అవన్నీ యాడ్ చేసుకుని బెల్లం కొబ్బరిలో ఈ పౌడర్ అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుని ఉండలు చుట్టేసుకుంటే ఎంతో tasty calcium rich and very healthy laddus ready అయిపోతాయి. ఖచ్చితంగా ఉమెన్ రోజుకొకటి తీసుకుంటే చాలా మంచిది, మంచి కాల్షియం వస్తుంది, జుట్టు అసలు ఊడదనమాట. చాలా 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 బెనిఫిట్స్ ఉన్నాయి ఈ లడ్డు వల్ల. ఖచ్చితంగా రోజుకొకటి తీసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to the channel.